హాయ్ ఫ్రెండ్స్, నేను దారిలో వెళ్తుంటే నాకు ఈ బుక్స్ ఎగ్జిబిషన్ కనిపించింది. సో మన సబ్స్క్రైబర్స్ కంతా నేను ఈ వీడియో తీసి చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను. ఈ బుక్స్ ఎగ్జిబిషన్ జనవరి 31 నుంచి ఒక వన్ వీక్ పాటు ఉంటుందని ఇక్కడ నోటీస్ చేస్తున్నారు. ఈ ఎగ్జిబిషన్ ఆల్మోస్ట్ ఆల్ అంతా పూర్తయింది. ఇంకా ఏదో కొంచెం ఒక 10 to 20% shops ఇంకా ఓపెన్ చేయలేదు, అవి సర్దుకుంటున్నారు. ఇక్కడ రకరకాల బుక్స్ మనకు కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ సెకండ్ హ్యాండ్ బుక్స్, కొత్తవి అన్నీ దొరుకుతున్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న పిల్లలకు సంబంధించిన బుక్స్, పెన్స్, ఇక్కడ స్కూల్ పిల్లలు చేసినటువంటి కొన్ని ఆర్కిటెక్చర్ ఒక బొమ్మలు చూడండి. చంద్రగిరి కోట యొక్క ఆర్కిటెక్చర్ యొక్క బొమ్మలు చాలా చక్కగా నిర్మించారు స్కూల్ పిల్లలు. ఇది చూడండి, రాణి మహల్, చంద్రగిరి కోట, ఇది ఏదో ఒక టెంపుల్ లాగా ఉంది. ఇంకా ఇక్కడ ఇది మైసూర్ ప్యాలెస్ అంట, మైసూర్ ప్యాలెస్ అని కూడా ఇక్కడ రాసింది చూడండి. ఇలాంటి బొమ్మలు చిన్న పిల్లలు చాలా బాగా తయారు చేస్తున్నారు. ఇంకా చూడండి, ఇదేదో బాగుంది ఆర్కిటెక్చర్, ఇదేదో ఒక మహల్ లాగా ఉంది. ఇది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి, బుక్ స్టాల్స్ అన్ని చాలా పెట్టారు. మీరు తిరుపతిలో ఉన్న వాళ్ళైతే మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్ అంటే చెప్తారు. అక్కడ ఈ ఎగ్జిబిషన్ పెట్టున్నారు. మీరు ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. రకరకాల బుక్స్, మీరు బుక్స్ చదివే అలవాటు ఉన్న వాళ్ళైతే మీకు కావాల్సిన బుక్స్ ఇక్కడ దొరుకుతాయని నేను అనుకుంటున్నాను. ఇప్పుడే ఈ రోజే స్టార్టింగ్ కాబట్టి అన్ని అరేంజ్మెంట్స్ అన్ని చేసుకుంటున్నారు వాళ్ళు. ఇక్కడ సెకండ్ హ్యాండ్ బుక్స్ కొన్ని కొన్ని బుక్స్ ఫిక్స్డ్ రేట్లు పెట్టి చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారు. సో మీరు బుక్స్ కోసం సెర్చ్ చేస్తుంటే ఒకసారి వచ్చి ఇక్కడకు వస్తే మీకు కావాల్సిన బుక్స్ దొరుకుతాయేమో చూసుకోవచ్చు. ఇంకా అదే కాకుండా అగరబత్తులు, ఇలా దేవుడికి సంబంధించిన ఐటమ్స్ కూడా ఇక్కడ చాలా ఉన్నాయి. వాటి గురించి ఇక్కడ బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నేను చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాను ఇక్కడ. ఇవి ఎలా తయారు చేస్తారు, ఎక్కడ ఏ కంపెనీ మంచివి, ఇలాంటి విషయాలు మనకు ఇక్కడ వీళ్ళు బాగా తెలియజేశారు. చూడండి, ఇక్కడ కర్పూరము, పచ్చ కర్పూరము, ఇలాంటి ప్రోడక్ట్స్ ఇక్కడ చాలా బాగా ఉన్నాయి.
ఇంకా చూడండి, దేవుడి బొమ్మలు, సాంబ్రాణి వెలిగించేటివి, ఇంకా రకరకాలవన్నీ మనకి ఇక్కడ అవైలబిలిటీలో దొరుకుతున్నాయి. మీరు ఒకసారి ఇక్కడికి వచ్చి చూస్తే మీకు అన్నీ అర్థమవుతాయి. ఇంకా ఇక్కడ బుక్స్ వచ్చి మన ఆంధ్రప్రదేశ్లో నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ బుక్ స్టాల్స్ పెట్టడం జరిగింది. విజయవాడ, తెనాలి, రాజమండ్రి, ఇంకా వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ బుక్స్ సేల్స్ చేస్తున్నారు. నాకు చాలా బాగా నచ్చింది. ఈ రకరకాల బుక్స్ అసలు మనకు ఈ పేర్లు కూడా మనకు అసలు ఎప్పుడు చూసుండము. అలాంటి కొత్త కొత్త ఆథర్స్, డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్, అసలు ఎంతో నాలెడ్జ్ వస్తుందండి మనం ఈ బుక్స్ అన్ని చదివితే. బట్ మనం అన్ని చదవలేం కాబట్టి ఏదో మనకు నచ్చిన బుక్స్ మనం ఇక్కడ తీసుకొని సెలెక్టెడ్వి మంచి నాలెడ్జ్ మనం గెయిన్ చేయొచ్చు. మీకు పుస్తకాలు చదివే అలవాటు ఉండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి బుక్స్ అన్నీ. చూడండి, ఇక్కడ ఏదో కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఏదో అరేంజ్ చేసేటట్టున్నారు. ఎవరో వచ్చేటట్టుగా ఉన్నారు. అంతా బాగా అరేంజ్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఆల్ ఈ రోజు ఈవినింగ్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు 4 ఓ క్లాక్ అవుతుంది ఈవినింగ్. ఆల్మోస్ట్ నైట్ కంతా అన్ని కంప్లీట్ చేస్తారు. ఈరోజే స్టార్టింగ్ కాబట్టి బుక్ స్టాల్ వాళ్ళంతా సర్దుకుంటూ ఇలా ఉన్నారు. బుక్స్ మాత్రం చాలా అసలు మనకు ఎంతో మనకు బాగా మంచి నాలెడ్జ్ ఉండే బుక్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. ఈ దేవుడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు నేను అందిస్తానని అనుకుంటున్నాను. Thank you so much.